Hi friends, welcome to SB Info. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్పై తీసుకుంటున్న చర్యలు, విద్యా సంస్థలకు జారీ చేసిన హెచ్చరికల గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న ఫీజు రియంబర్స్మెంట్లో భాగంగా గతంలోనే 788 కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఇప్పుడు మరొక 600 కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసింది. అదేవిధంగా మరికొన్ని రోజుల్లో మరొక 400 కోట్ల రూపాయలను విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ ఉన్న బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు కట్టుబడి ఉన్నానని కూడా ప్రకటన చేసింది. ఈ నేపథ్యంలో విద్యార్థులపై ఫీజులు చెల్లించాలని ఒత్తిడి తెస్తున్న విద్యా సంస్థలపై ఇప్పుడు ప్రభుత్వం గట్టి హెచ్చరిక జారీ చేసింది. కొన్ని విద్యా సంస్థలు ఫీజు రియంబర్స్మెంట్ ఆలస్యమైందన్న నెపంతో విద్యార్థులపై అన్యాయంగా ఫీజుల కోసం ఒత్తిడి చేస్తున్నాయి. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం. ప్రభుత్వం 12 మార్చి 2025 తారీఖున తీసుకొచ్చిన మెమోరాండం ప్రకారం ఫీజులు చెల్లించలేదని విద్యార్థులు తరగతులు అనుమతించకపోవడం కానీ, హాల్ టికెట్లు ఇవ్వకపోవడం కానీ, పరీక్షలకు అనుమతి నిరాకరించడంపై చట్టవిరుద్ధమని తెలియజేసింది. ఇలాంటి చర్యలు చేసే విద్యా సంస్థలపై తీవ్రమైన శిక్షార్హ చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేసింది. వైస్ ఛాన్సలర్లు తమ పరిధిలోని అన్ని అనుబంధ కళాశాలల్లో ఈ నిబంధనలు అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు ఈ ఫీజు రియంబర్స్మెంటు సంబంధించి ఫీజు విషయంలో ఒత్తిడికి అన్యాయంగా గురవుతున్నట్లయితే మీ సంబంధిత అధికారులను సంప్రదించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.